Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. మే పద్దెనిమిది నుండి పద్దెనిమిది నెలల పాటు సింహరాశిలో సంచరిస్తున్న కేతు సంచారం ప్రారంభమవుతోంది. ఈ కేతు సంచారం తులారాశి వారికి ఎలా వస్తుంది? తులారాశి వారికి కేతువు లాభస్థానంలో సంచారం, తామ్రమూర్తిగా సంచారం మొదలు పెడుతున్నాడు. ఒకసారి లోహమూర్తిగా కూడా సంచారం ఉండటం వలన ఈ వీరికి సహజంగా లాభస్థానంలో కేతు సంచారం చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో కొన్ని అంటే ప్రేమ సంబంధమైన విషయాల్లో బాగున్నప్పటికీ కూడా చిన్నపాటి గొడవలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీకు ధనాదాయం మటుకు చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి అధికారుల యొక్క సపోర్ట్ లభిస్తుంది. ఏమైనప్పుడు కొంచెం హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కేతువు ఎక్కడ సంచారం చేస్తున్న చిన్నపాటి అవరోధాలను కూడా కలగజేస్తాడు కాబట్టి ఒక్కొక్కసారి మానసికంగా అన్ని రకాలుగా కానీ చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. కేతు అనుగ్రహం కోసం ప్రతిరోజు.